Hi friends, welcome to Voice of Godavari. మా ఆయన అయితే మా బాబు కోసం ఒక మంచి టాయ్ అయితే ఆర్డర్ పెట్టాడండి. అదేంటో చూసేద్దామా? సో మొంటెస్సోరి బుక్ ఇదైతే 1 to 3 years age పిల్లలకైతే బాగా యూజ్ అవుతుందండి. మనం చూస్ చేసే టాయ్స్ బట్టి కూడా వాళ్ళు నేర్చుకుంటారండి. పిల్లలు ఈ టైంలో బాగా ఫాస్ట్గా నేర్చుకుంటారు కదా ఏదైనా సరే. సో మన పిల్లల తగ్గట్టు కూడా మనం టాయ్స్ చూస్ చేసుకుంటే బెస్ట్ అండి. మా ఆయన అయితే మా బాబు కోసం మంచి టాయ్ అయితే ఆర్డర్ పెట్టాడు అనుకుంటున్నాను నేను. సో ఈ బుక్ చూసిన తర్వాత మీ ఒపీనియన్ కూడా చెప్పండి, అసలు ఈ బుక్ ఎలాగుంది ఏంటనేసి.
ఇదండి, ఓపెన్ చేసేస్తున్నాను. సో ఓపెన్ చేయగానే ఇవి ఉన్నాయండి. చూడండి, ఇక్కడ జిప్ ఇచ్చాడు. అంటే జిప్ ఓపెన్ చేసి క్లోజ్ చేయడం ఎలాగా, దానివల్ల అది నేర్చుకోవచ్చు. సో ఇవన్నీ ఏంటంటే బటన్స్ అండి. బటన్స్ ఎలా ఓపెన్ చేయాలి, ఎలా పెట్టాలి, అలానే ఇవి కూడా అలాగే డిఫరెంట్ టైప్లో ఉన్నాయన్నమాట బటన్స్. సో చూడండి, ఇది ఏదో వాచ్ బెల్ట్ టైప్లో ఉంది. ఇది కూడా సేమ్ అలాగే ఉందండి. ఇప్పుడు బ్యాగ్స్కి హ్యాండిల్స్కి ఉంటుంది కదా అడ్జస్ట్ చేసుకోవడానికి సైజ్ అదిని, సో అలా ఉందన్నమాట. సో వీటి వల్ల ఏంటంటే ఇన్ని రకాలుగా నేర్చుకోవచ్చు వాళ్ళు. ఇది చూడండి, షూ లేస్ అనమాట. లేస్ ఎలాగా కట్టుకోవాలి, ఇప్పాలి అని బాడీ పార్ట్స్ అనమాట. ఇక్కడ స్టిక్కర్స్ కూడా ఇచ్చాడు వీడు. సో మ్యాచ్ చేయొచ్చు అనమాట. హెడ్ అంటే హెడ్ పెట్టొచ్చు, ఐస్ అంటే ఐస్, ఇయర్స్ ఇయర్ అన్నీ అనమాట. ఇక్కడ ప్లేస్ కూడా ఉన్నది, స్టిక్కర్ కూడా ఇచ్చాడు అనమాట. సో ఇది తీసి ఇక్కడ పేస్ట్ చేయొచ్చండి. దీనివల్ల ఏంటంటే బాడీ పార్ట్స్ అన్నీ తెలుస్తాయి వీళ్ళకి. అలానే నెక్స్ట్ పేజ్ వచ్చేసి మ్యాచ్ the animals అండి. సో ఇక్కడ యానిమల్ స్టిక్కర్ కూడా ఇచ్చాడనమాట. ఇక్కడ చూసి ఇది మ్యాచ్ చేయొచ్చండి. దీనివల్ల ఏంటంటే యానిమల్స్ నేమ్స్ తెలుస్తాయి, అవి ఎలాగుంటాయో మొత్తం అన్నీ తెలుస్తాయి అన్నమాట. సో అదొకటి. నెక్స్ట్ ఇది వచ్చేసి వెదర్ అనమాట. దీనికి కూడా ఇలాగే స్టిక్కర్స్ ఇచ్చాడండి. సో మ్యాచ్ చేయొచ్చు. అలానే ఇక్కడ చూడండి, ఈ పేజెస్ కూడాని జిప్స్ ఉన్నాయండి. దేనికది తీసేసుకోవచ్చు. సపోజ్ ఒక పేజ్ యూస్ చేస్తున్నాడు అంటే అది కింద పెట్టుకుని కూర్చుని ఆడుకోవచ్చండి, నేర్చుకోవచ్చు. అలాగా మొత్తం బుక్ అంతా హ్యాండిల్ చేయక్కర్లేదు, అదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కలర్స్ ఉన్నాయండి నెక్స్ట్ పేజ్లో. అలానే ఇక్కడ కూడా స్టిక్కర్స్ ఇచ్చాడనమాట. ఇవి చూసి ఇవి పేస్ట్ చేయడమేనండి. సో దీనివల్ల ఏంటంటే కలర్స్ ఐడియా ఉంటుంది వాళ్ళకి, చూస్తారు కదా, పెడతా ఉంటారు. సో వాటి కలర్స్ నేమ్స్ కూడా వీళ్ళకి త్వరగా వస్తాయండి దీనివల్ల. అలానే ఇవి చూడండి షేప్స్ అనమాట. షేప్స్ కూడా ఇలాగా టచ్ చేసి ఫీల్ అవుతారు కదా, సో వాళ్ళకి ఆటోమేటిక్గా గుర్తుంటుందండి. మనం చూసిన దానికి మనం చేసిన దానికి డిఫరెన్స్ ఉంటుంది కదా ప్రాక్టికల్గానే. సో దానివల్ల ఏంటంటే కలర్స్ వస్తాయి, అలానే షేప్స్ కూడా టచ్ చేసి ఫీల్ అవుతారనమాట వాళ్ళు. సో దానివల్ల ఏంటంటే షేప్స్ కూడా బాగా గుర్తుంటాయండి వీళ్ళకి. సో ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇచ్చాడండి, అలాగే కౌంట్ చేయడానికి అనమాట. చాలా బాగుంది కదా, వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అంటే ఫింగర్స్ ఇన్ని ఉంటాయి అలా అనేసి. సో ఇవి చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది. ఇది ఒక లేస్ అండి. అలానే ఇక్కడ చూడండి షర్ట్ బటన్ అనమాట. ఒకవేళ ఇది ఇలా బటన్స్ పెట్టడం వచ్చిందంటే సపోజ్ వాడు షర్ట్ బటన్ ఊడినా కానీ పెట్టుకోగలడండి. సో చాలా యూజెస్ ఉన్నాయి ఈ బుక్ వల్ల అయితే. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా కృతిక్ కూడా బాగా వాడుతున్నాడు దీన్ని. సో ఇది చూడండి, ఇది ఒక టైప్ ఆఫ్ బెల్ట్స్ అండి. మన బెల్ట్ క్లాక్ కూడా చూడండి, ఈ పాయింట్స్ రొటేట్ అవుతున్నాయి. సో వీళ్ళు ఏంటంటే టైం కూడా త్వరగా నేర్చుకోవచ్చండి. మనం చెప్పిన దానికి ఇలా చూపించిన దానికి డిఫరెన్స్ ఉంటుంది కదా. సో టచ్ అండ్ ఫీల్ అనమాట. త్వరగా నేర్చుకుంటారు ఇలాంటి వాటి వల్ల. బుక్ అయితే చాలా బాగుందండి. ఒక సైడ్ అంతా కవర్ పేజ్ ఏంటంటే ABCDలు ఉన్నాయి, అలానే ఇక్కడ వెహికల్స్ కూడా ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి బుక్. మీకు కూడా నచ్చింది మొంటెస్సోరి బుక్ ఎలాగుందో మీ ఒపీనియన్ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe to Voice of Godavari.